Hello friends, welcome back to my channel. ఈరోజు నేను గోరుచిక్కుడు కర్రీ చేశానండి. చాలా సింపుల్గా చేశాను. ఇది చపాతీ, రోటీ, అలాగే రైస్లో కూడా బాగుంటుంది. ఏ విధంగా రైస్లో బాగుంటుంది అనేది కర్రీ చేస్తూ చెప్తాను మీకు. ఇప్పుడు ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా వేడి అయిన తర్వాత దీంట్లో మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఆనియన్స్ అనేది తొందరగా ఫ్రై అవుతాయి. సాల్ట్ వేసి కలిపిన తర్వాత మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గించండి, తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని పావు కేజీ గోరుచిక్కుడు గోరుచిక్కుడుకాయల్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసాను. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మరొక నిమిషం మగ్గించండి. ఒక నిమిషం తర్వాత మిక్స్ చేసుకొని దీంట్లో వన్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ కారం కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకొని మరొక నిమిషం మగ్గించాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని కలిపి ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఈ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. రెండు పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా, మీడియం సైజు టమాటా, వెల్లుల్లి కొన్ని, ధనియాలు జీరా one teaspoon one teaspoon, half teaspoon garam masala, one tablespoon పల్లీలు వేసాను. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క కట్ చేసి వేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు చెప్పిన మసాలా దినుసులు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. కారం కొద్దిగా వేసానండి. అలాగే దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసాను. కొంచెం కారం చూసుకొని వేసుకోవాలి. కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువనే వేసుకోండి. టమాటాలని ఈ విధంగా క్యూబుల్లా కట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కూడా ఒక నాలుగైదు నిమిషాలు ఉడికింది. ఈ ఉడికిన దాంట్లో ఈ మసాలా చేసిన మసాలాని వేసుకోవాలి.
మిక్సీ జార్లో కూడా చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకొని ఆ వాటర్ కూడా పోయండి. ఈ విధంగా పోసిన తర్వాత కర్రీకి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించండి. మామూలుగా చపాతీ రోటీలోకి అయితే కర్రీ కొంచెం గ్రేవీలాగా ఉంచుకొని చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోండి. ఇదే కర్రీని రైస్లోకి ఎలా తినాలంటే ఇప్పుడు ఈ గ్రేవీలా కాకుండా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. మనకి ఫ్రై అయితే ఎలా ఉంటుందో ఆ విధంగా చేసుకోవాలండి. చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని తింటే రైస్లో కూడా చాలా బాగుంటుంది. చూడండి, కర్రీ కూడా ఉడికింది. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే అండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కర్రీ ఎలాగుందో కామెంట్ కూడా చేయండి. Thanks for watching.